Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము మనకు అనుగ్రహించినందుకు దేవాది దేవునికి హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. రండి ప్రియ దైవజనమా, ఈ దినం కొరకు ఒక వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం రండి. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనము చదువుకుందాం. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము పన్నెండవ వచనం. మరలా యేసు, నేను లోకమునకు వెలుగై ఉన్నాను, నన్ను వెంబడించువాడు చీకటిలో నుండక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను. కాబట్టి పరిసయ్యులు, నిన్ను గూర్చి నీవే సాక్ష్యము చెప్పుకొనుచున్నారు, నీ సాక్ష్యము సత్యము కాదని ఆయనతో అనగా, యేసు, నేను ఎక్కడి నుండి వచ్చి తినో ఎక్కడికి వెళ్ళుదునో నేను ఎరుగుదును కనుక నన్ను గూర్చి నేను సాక్ష్యము చెప్పుకొని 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 ఉన్నాను. నా సాక్ష్యము సత్యమే. నేను ఎక్కడి నుండి వచ్చి తినో ఎక్కడికి వెళ్ళుచున్నానో మీరు ఎరుగరు. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రేమ తండ్రి, స్తోత్రాలు. అయా, చదవబడిన వాక్య సారాంశం మాకు తెలియచేయండి. అయా, మీ ఆత్మతో నింపండి, అభిషేకించండి. మీ దాసుని స్వరాన్ని బూరగా తీసుకొని మీ స్వరం వినిపించమని ప్రార్థిస్తాం. మీరు మాట్లాడితే మేము బ్రతుకుతామయ్యా. మాట్లాడు స్వామి, నాతో మాతో మాట్లాడమని ప్రార్థిస్తాం. మహిమ ఘనత పొందమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, దేవుడు ఈ దినం కొరకు సిద్ధపరిచి ఆ చదువుకున్నటువంటి వాక్య భాగంలో నుండి మనం జాగ్రత్తగా గమనిస్తే, చాలాసార్లు మనం ఏం చేస్తామంటే బలహీనులమవుతాము, సత్యాన్ని అర్థం చేసుకోలేము. చాలాసార్లు మరి లేఖనం యొక్క ఆ సారాంశంలోనికి మనం వెళ్ళలేకపోతుంటాం. వెళ్ళలేకపోయినప్పుడే మనకు సత్యం అనేది సరిగా అవగాహన చేసుకోవటానికి, సత్యంలో నిమగ్నం అవటానికి, సర్వసత్యాన్ని మనము హృదయంలోకి చేర్చుకోవటానికి భారం అవుతుంది, కష్టమవుతుంది. కాబట్టి మనము దేవుని ఆత్మ కలిగి సర్వసత్యాన్ని మనము ఎప్పుడైతే హృదయంలోనికి ఆస్వాదిస్తామో అప్పుడే దేవుని యొక్క ఆ కార్యాలు మనలో జరుగుతూ ఉంటాయనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కనుక ప్రియా దేవుని బిడ్డలారా, మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో నుండి జాగ్రత్తగా మనం గమనిస్తే లేఖనం ఇచ్చినటువంటి సాక్ష్యం ఏమిటంటే, యేసు మరలా నేను లోకమునకు ఎలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నుండక జీవపు ఎలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను. నన్ను వెంబడించువాడు చీకటిలో ఉండడు, ఎక్కడుంటాడు అంటే జీవపు వెలుగులో కలిగి ఉంటాడు. కాబట్టి దేవుడు తన అన్ని విషయాలలో మరి సత్యమును బోధిస్తూ తన యథార్థతను రుజువు చేసుకున్నాడు. ఈరోజు మనం ధ్యానిస్తున్న అంశం ఏమిటంటే దేవుని యొక్క యథార్థకు రుజువులు. దేవుని యొక్క యథార్థకు రుజువులు. దేవుడు యేసుప్రభువే ఇక్కడ నేను వెలుగులో నడుస్తున్నాను అని ఆయన వాక్యం ద్వారా రుజువు చేస్తున్నాడు, రుజువుపరుస్తున్నాడు. కాబట్టి మనము కొన్ని విషయాలలో మరి మనం ఆలోచించాం. కొన్ని విషయాలు ఏమని ఆలోచించామంటే, మనము లోగడ చెప్పుకున్నటువంటి మాట ఏంటంటే, ఆ చీకటి తత్వాన్ని విశ్వంలో అనేక సమస్యలకు సమస్యలు సృష్టించింది. ఆ ప్రతి సమస్యను దేవుడు తన పౌరులకు, తన పిల్లలకు దేవుని యొక్క మహిమ ఏమిటో, దేవుని యొక్క శక్తి ఏమిటో, దేవుడు ఏ కార్యాలు చేయబోతున్నాడో, ఈ సాతాను ఈ ఇటువంటి సమస్యలు తెచ్చిపెట్టినప్పుడే కదా దేవుని యొక్క మహిమ ఎటువంటిది అని మనము అర్థం చేసుకుంటాము అనే భావం వస్తుందని లోగడ మనము ధ్యానం చేస్తూ వచ్చాము. ఇంతవరకు వచ్చాక మరొక సందేహాన్ని ఒక సందేహానికి ఆస్కారం ఏర్పడింది. ఏమిటి ఆ సందేశం అంటే, ఆ నిత్య చీకటి ఒక వ్యక్తిలో ప్రవేశించడం ద్వారానే దేవుడు కొన్ని కార్యాలను చేయగలుగుతాడని, తన మహిమను తన కుమారులకు తేటగా చూపిస్తాడని, తను ఏమి చేయబోతున్నాడో, ఎలాగా ప్రవర్తిస్తున్నాడో, ఎలాగా ప్రణాళిక కలిగి ఉన్నాడో తన కుమారులకు తెలుస్తుంది అని మనము ఈ విషయాలను లోగడ ఏం చేసామంటే ధ్యానం చేస్తూ వచ్చాం, ఇలా ఉంటుందేమని. అయితే దేవుడు ఎట్టి పరిస్థితిలో తన మహిమను బయలుపరచుకోవటానికి, తన యొక్క బలమెంతో చూపించుకోవటానికి, తన క్రియలు ఈ సాతాను సాతాను దైవకుమారులు ఒకరిలోకి ప్రవేశిస్తే కానీ నా ప్రణాళిక అర్థం కాదు ఈ నా విశ్వపౌరులకి లేదంటే నా కుమారులకి అని దేవుడు అనుకోలేదు. ఆ విధంగా దేవుడు లూసిఫర్లోకి సాతాను అనుమతించడానికి మరి చూస్తూ ఊరుకుండలేదు. దేవుడు స్పష్టంగా ప్రకటిస్తూ వచ్చాడు. దేవుడు స్పష్టంగా బోధిస్తూ వచ్చాడు. నా కుమారులారా, ఆది నుండి అది నాలో ప్రవేశించాలనుకుంది, నేను ప్రవేశించట్లేదు, మీరు జాగ్రత్తగా ఉండండి, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెబుతూ ఉన్నప్పుడు మరి చాలామంది విన్నారు. ఉదాహరణకు ఒక టీచర్ గారు ఉన్నారు. ఆ టీచర్ గారు ఒక క్లాస్ రూమ్ ఉందనుకోండి, ఒక స్కూల్ లేదంటే ఒక క్లాస్ రూమ్లో స్కూల్ ఉందనుకోండి. ఆ స్కూల్లో కొంతమంది స్టూడెంట్లు ఉన్నారు. ఆ స్టూడెంటు ఎప్పుడు ఎప్పుడు ఒక వ్యక్తి అన్నింటిలో పాస్ అయ్యేవాడు జ్ఞానవంతుడు. ఇప్పుడు ఆ స్కూల్ రూమ్లోనికి ఒక కొత్త టీచర్ వచ్చారు. కొత్త టీచర్ వచ్చి అతను కొన్ని క్లాసులు చెప్తున్నాడు. ఏమండి, గణిత శాస్త్రము గణిత శాస్త్రం చెబుతున్నాడు అనుకుందాం. ఈ గణిత శాస్త్రం చెబుతున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కాస్తంత మందంగా ఉండేవాళ్ళు, మందంగా అండి మొద్దు తరహా ఉండేవాళ్ళు, లేదంటే అంత హుషారుగా ఉండేవాళ్ళు, మందగస్తులు, ఇటువంటి వారు కొంతమంది ఉండేవారు. అయితే ఈ మాస్టర్ గారు ఈ గణిత శాస్త్రం చెబుతున్నప్పుడు మరి ఈ చదువులో కాస్త ముద్దుగా ఉండేవారందరూ జాగ్రత్తగా విని వారు ఎగ్జామ్ రాసినప్పుడు వీళ్ళందరూ పాస్ అయ్యారు. ఈ జ్ఞానవంతుడు అన్ని క్లాసుల్లో పాస్ అయ్యే ఈ జ్ఞానవంతుడు మరి ఫెయిల్ అయిపోయాడు. దీనికి కారణం ఏంటంటారు? దీనికి కారణం ఏంటంటే తన నిర్లక్ష్యమే కారణం. నాకు అన్నీ తెలుసు అనేది కారణం, నేను ఏదైనా చేయగలను అనేది కారణం. అలాగే ఆదిలో దేవుడు లూసిఫర్లో సాతాను ప్రవేశి నిత్య చీకటి ప్రవేశిస్తే నా మహిమ, నా తేజస్సు, నా ప్రణాళిక నా కుమారులకు ఇంకా తేటగా బోధించవచ్చు అని కానే కాదు, అందుకని అవకాశం ఇవ్వలేదు. కేవలం లూసిఫరు అనుమతి ఇవ్వబట్టే, లూసిఫరు ప్రధాన దేవదూత ఆ కెరూబు అనుమతి ఇవ్వబట్టే అందులోనికి నిత్య చీకటి ప్రవేశించింది. కాబట్టి దేవుడు చాలా యథార్థవంతుడు. ఆ యథార్థత రుజువైంది అనేది మనము ఎట్టి పరిస్థితిలో మర్చిపోకుండా మనము జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. కనుక దేవుడు అలా యుక్తిగా ప్రవర్తించి తన కుమారుల్లో ఒకడు సాతానుగా మారటానికి కనీసం దోహదపడలేదు. ఆయన ఎంత మాత్రము నిర్దోషి కాడు, అటువంటి పనులకు అవకాశం ఇవ్వడనేది మనము జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ప్రేమ దేవుని బిడ్డలారా, ఆయన నిర్దోషి కావటానికి ఏమండి మన ఆరాధనకు పాత్రుడు ఏమండి ఆయన అసలే కాకుండా ఉండలేడు. ఎందుకంటే ఆయన చాలా నిజాయితీపరుడు. అయితే నిజానికి దేవుడు సాతానును సృష్టించలేదు. ఒక దేవకుమారుడు సాతానుగా మారటానికి పరోక్షంగా కూడా ద్రోహత పడలేదు. పరోక్షంగా కూడా ఆయన ఆ అనుమతి ఇవ్వలేదు, ద్రోహత పడలేదు. కాబట్టి తన కుమారుల్లో ఎవరు సాతానుగా మారకుండా ఉండ ఉండేందుకు అవసరమైనటువంటి సకల చర్యలు దేవుడు తీసుకున్నాడు. సకల చర్యలు తీసుకొని వారికి బోధిస్తూ, నా కుమారులారా నా మాట వినండి, నా బోధ వినండి అని చెబుతూ ఆనాడు వచ్చాడు. వచ్చినటువంటి పరిస్థితిలో తన విశ్వంలో ఒక సాతాను, ఆ ఒకే సాతాను ఉంటే దాని దాని వలన దేవుని యొక్క మహిమ మరింతగా బయలుపడుతుందన్న మాట వాస్తవమైనప్పటికీ తన మహిమ గొప్పతనాన్ని అందరికీ చూపించుకోవాలని స్వార్థముతో దేవుడు సాతాను ఉనికిని ఎక్కడ కోరుకోలేదనేది మనం అర్థం చేసుకోవాలి. ప్రియ దైవజనమ, మనం అర్థం చేసుకొని ఆ సాతాను రప్పించడానికి ఈ స్వార్థము లేదంటే ద్వేషము, అక్కడ మనం చదువుకున్నాం కదా యోహాను సువార్తలో ఏమని చదువుకున్నామంటే, వాడు ఆది నుండి నరహంతకుడు. ఏమండి, ఆది నుండి మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశ నెరవేర్చు గోరుచున్నాడు. ఎటువంటి వాడు? దురాశపరుడు. దురాశ దుఃఖమునకు చేటు. దురాశపరుడు దురాశకు పడి దురాశకు లోనై చీకటిని ఆహ్వానించాడు. అది ఆ చీకటికి వాళ్ళిద్దరికీ సరిపడింది. కాబట్టి అందుచేత ఆయన ఒకవేళ లూసిఫర్ పతనాన్ని ఆశించి ఆశించేవాడైతే పతనము కావడమే మంచిదని భావించి ఆ నిత్య చీకటి విషయంలో తన కుమారులను సరిగ్గా హెచ్చరించకపోయే పోయినా ఆయన దోషిగా ఎంచే అధికారము మనకి లేదు. ఎందుకంటే అది కుమ్మరి తన చేతిలో కుండ ఉంది, ఇష్టం వచ్చినట్లు ఆయన నిర్మిస్తాడు. అయినప్పటికీ మనం ఒక విషయాన్ని జాగ్రత్తగా గమనించాలి ప్రియ దైవజనమ. ఏంటి గమనించాలంటే, ఏంటి గమనించాలంటే దేవునికి అటువంటి అటువంటి ఆ అటువంటి విషయాలకు అనుమతించడానికి, లేదంటే ఆ మరుగై ఉన్నటువంటి మహిమను, లేదంటే నిత్య చీకటిని ఆ సమస్య పరిష్కారం చేయకుండా ఏంటంటే అలాగే ఉండి ఉండిపోయేలాగా ఏమండి పర్వాలేదని నా కుమారుడు తన వ్యక్తిత్వాన్ని ఆ శక్తికి అనుసరించుకొని ఉండి అప్పుడు ఈ పరిస్థితులన్నీ నా మహిమను బయ బయలుపరుచుకుంటానని అనుకున్నటువంటి వ్యక్తి ఆయన కానే కాదు. ఎందుకు అంటే ఆయన అన్ని జాగ్రత్తలు తీసుకున్నాడు, ఏమంటే అన్ని నేర్పిస్తూ వచ్చాడు, అయినా అతను మాత్రం పడిపోయాడు. ఏమండి ఆయన యథార్థవంతుడు, నిజం చెప్పేవాడు, ఆయన యథార్థత రుజువైంది మనం చదువుకున్నటువంటి వాక్యంలో. మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను. కాబట్టి పరిసయ్యులు, నిన్ను గూర్చి నీవే సాక్ష్యం చెప్పుకొనుచున్నావు, నీ సాక్ష్యము సత్యము కాదని ఆయనతో అనగా, యేసు, నేను ఎక్కడి నుండి వచ్చితినో ఎక్కడికి ఎల్లుదునో నేను ఎరుగుదును కనుక నన్ను గూర్చి నేను సాక్ష్యము చెప్పుకొనినను నా సాక్ష్యము సత్యమే. నేను ఎక్కడి నుండి వచ్చితినో ఎక్కడికి ఎల్లుచున్నానో మీరు ఎరుగరు. మీరు మీరు శరీరం బట్టి తీర్పు తీర్చుచున్నారు. నేనెవరికీ తీర్పు తీర్చను. నేను ఎక్కడి నుండి నేను ఎక్కడ ఉండి ఎక్కడ నుండక నేను నన్ను పంపిన తండ్రి కూడా ఉన్నాము. నేను ఒక్కడనే ఉండక నేను నన్ను పంపిన తండ్రి కూడా ఉన్నాము గనుక నేను తీర్పు తీర్చను. నా తీర్పు సత్యమే. మరియు ఇద్దరు ముగ్గురు సాక్ష్యము సత్యమని మీ ధర్మశాస్త్రములో రాయబడి ఉంది. కాబట్టి నేను చెప్పేది ఇది సత్యము, ఇది యథార్థత అని దేవుని యొక్క యథార్థతను దేవుడు రుజువు చేసుకున్నాడు. కనుక మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పారు. జీవపు వెలుగు కలిగి ఉండటానికి దేవుడు మనల్ని నిర్మించుకున్నాడు. ఈరోజు మనల్ని ఎన్నుకున్నాడు, మనల్ని రక్షించుకున్నాడు. మనం చేయవలసిన పని ఏమిటంటే చీకటి స్వరం ఏంటో, అపవిత్రత స్వరం ఏమిటో, పవిత్రత స్వరం ఏమిటో, పరిశుద్ధత స్వరం ఏమిటో, దేవుని స్వరం ఏమిటో, దెయ్యము స్వరం ఏమిటో, ఏమండి దెయ్యమును ధరించుకొని అపవిత్రుడు మాట్లాడే స్వరం ఏమిటో గమనించాలి. అంటే దేవుని యొక్క సుగుణాలను మనం నింపుకోవాలి. దైవ స్వరాన్ని మనం గమనించాలి. పరిశుద్ధాత్మను పొందాలి. ఎప్పుడైతే పరిశుద్ధాత్మను పొందుతామో ఆ పరిశుద్ధాత్మ ద్వారా దేవుడిచ్చే కృపావరాల్లో ఒకటేంటో తెలుసా? వివేచన జ్ఞానం. ఆ వివేచన జ్ఞానము ఎవరైతే కలిగి ఉంటారో వారు ఖచ్చితంగా విజయము సాధిస్తారు. ఖచ్చితంగా పరిశుద్ధాత్మ జ్ఞానం ద్వారా అనేక విషయాల్లో విడుదల పొందుతారనే విషయాన్ని మనము మర్చిపోకూడదు. దేవుని సమాజము, దైవ సమాజము కనుక దేవుని యథార్థత రుజువై ఉన్నది, దేవుని సత్యము రుజువై ఉన్నది. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. ఇతబడిన వాక్యము అందరి హృదయాల్లో రాసి ప్రభు అర్థం చేసుకొని ప్రభు, అయ్యా నాయనా, చీకటి స్వరం ఏమిటో, వెలుగు స్వరం ఏమిటో, అయ్యా జీవము వెలుగేమిటో, జీవము కలిగిన వెలుగేమిటో, అయ్యా నాయనా చీకటి వెలుగేమిటో, ఈ యొక్క అయ్యా ప్రభా మోసపు క్రియలేమిటో అర్థం చేసుకోవటానికి నీ బిడ్డలకు వివేచన జ్ఞానం కృపావరం దయచేయమని ప్రార్థిస్తూ దిన దీవెన దిన రక్షణ దయచేయండి. ఈరోజు నీ బిడ్డలు చేపడుతున్న ప్రతి పనిలో మీరు తోడుగా ఉండి నడిపించి మహిమ పొందమని చిన్న మనం మీ పాసాన్ని చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.